బొట్టు ఏ వేలుతో పెట్టుకోవాలి? బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ నియమాలు పాటిస్తే మంచిది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ చే ఏ వేలుతో బొట్టు పెడితే మనకు ఏ శుభ సూచకాలు వస్తాయో తెలుసుకుందాం. నా ఛానల్ చూసిన వారు లైక్ చేసి, షేర్ చేసి, subcribe చేయండి. subcribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. బొట్టు పెళ్ళైన స్త్రీ ఐదోతనానికి గుర్తు బొట్టు. ఇది సాంప్రదాయం. బొట్టు పెట్టుకోవటం వల్ల అందం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని ఇస్తుంది. బొట్టు పెట్టుకునేటప్పుడు పాటించాల్సిన నియమాలు. బొట్టు పెట్టుకునేటప్పుడు పాటించాల్సిన నియమాలు. అతివలకు అందాన్ని ఇచ్చేది కళ్ళకు కాటుక, ముఖానికి బొట్టు. ఎంత అందంగా రెడీ అయినా కూడా నుదిటిన బొట్టు లేకపోతే ఏదో వెలితిగా ఉంటుంది, కళావిహీనంగా కనిపిస్తారు. అందుకే బొట్టు పెట్టుకుంటారు. హిందూ సాంప్రదాయంలో బొట్టు లేదా తిలకం పెట్టుకోవడానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా పాపిడి మధ్య కుంకుమ ధరిస్తారు. అది భర్త క్షేమాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మరి ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తిని నుదుటి భాగం స్థానం. అందుకే రెండు కనుబొమ్మల నడుమ బొట్టు పెట్టుకుంటారు. నుదుటిన బొట్టు సాంప్రదాయకంగా మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలని అందిస్తుంది. గౌరవాన్ని సూచికగా బొట్టు నిలుస్తుంది. అందుకే ఏదైనా శుభకార్యాలకు పిలవడానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా బొట్టు పెట్టి ఆహ్వానిస్తారు. కుంకుమ, సింధూరం, గంధం, భస్మం ఇలా రకరకాల వాటిని బొట్టుగా పెట్టుకుంటారు. బొట్టు పెట్టుకోవటం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. నాడులు ఉత్తేజితం అవుతాయి. తలనొప్పి తగ్గుతుంది. ఏ వేలుతో పెట్టుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుంది? చాలామంది బొట్టు పెట్టుకోవడానికి ఉంగరం వేలు పవిత్రమైనదిగా భావిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉంగరం వేలుతో బొట్టు పెట్టుకోవటం వల్ల ఇంట్లో శాంతి, ఐశ్వర్యం సిద్ధిస్తాయని నమ్ముతారు. దేవతల చిత్రపటాల మీద బొట్టు పెట్టేందుకు కూడా ఉంగరం వేలుని మాత్రమే ఉపయోగించాలి. ఈ వేలు ఈ వేలు స్థానం సూర్యుడిది కావటం వల్ల ఆయన శక్తి మనలోకి వస్తుందని విశ్వసిస్తారు. చిటికెన వేలుతో బొట్టు పెట్టుకోకూడదని హిందూ గ్రంథాలు వెల్లడిస్తున్నాయి. భూతాలు, తాంత్రక్రియలు చేసేటువంటి కార్యక్రమాల్లో మాత్రమే ఈ వేలుతో బొట్టు పెట్టుకుంటారు. మధ్య వేలుతో కూడా బొట్టు పెట్టుకోవచ్చు. శని మధ్య వేలు మూలంలో ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. మధ్య వేలుతో బొట్టు పెట్టుకోవటం వల్ల ఆయుష్ పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. చూపుడు వేలుని మృతదేహంపై బొట్టు పెట్టడం కోసం మాత్రమే ఉపయోగిస్తారు. ఈ వేలుతో బొట్టు పెట్టడం వల్ల మోక్షం లభిస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. చనిపోయిన వారికి తప్ప మరెవ్వరికి చూపుడు వేలుతో బొట్టు పెట్టకూడదు.
బొటనవేలు శుక్రుడి స్థానాన్ని సూచిస్తుంది. ఆరోగ్యాన్ని ప్రసాదించే గ్రహంగా పేర్కొంటారు. అందుకే బొటనవేలుతో తిలకం పెట్టుకోవటం వల్ల ఆరో ఆరోగ్యంగా ఉంటారు. ఎరుపు రంగు ఎందుకు పెట్టుకోవాలి? బొట్టు అనగానే ఎరుపు రంగుదే పెట్టుకుంటారు. పెళ్ళైన స్త్రీలు నలుపు రంగు బొట్టు అస్సలు పెట్టుకోకూడదు. నాలుగు ముఖాలు కలిగిన బ్రహ్మదేవుడు రంగు ఎరుపు. నుదుటిని బ్రహ్మస్థానం అంటారు. అందుకే ఆయనకి ఇష్టమైన ఎరుపు రంగు బొట్టు ధరిస్తారు. వైధవ్యం పొందిన వాళ్ళు మాత్రం ఎరుపు రంగు బెట్టు బొట్టు పెట్టుకోరు, విభూదిని పెట్టుకుంటారు. మహిళలతో పాటు పురుషులు కూడా బొట్టు పెట్టుకోవటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు పొందుతారు. కుంకుమ బొట్టు పెట్టుకోవటం వల్ల దాని మీద సూర్యకిరణాలు పడి శరీరంలోని నాడులు ఉత్తేజితం అవుతాయి. బొట్టు లేని ముఖం మీద ముఖం మీద చూసేందుకు కూడా బాగోదు. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.